Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Citymarket లో ఉన్న Sri Lakshmi sareesలో ఉన్నామండి. Shop number three వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా catalogue saris collection share చేస్తున్నామండి. మంచి మంచి catalogue saris cost to cost సేల్లో అయితే వస్తున్నాయి. సూరత్ ప్రైజెస్కే మనకి Gunturలో ఇచ్చేస్తున్నారనమాట. సో మీరు రీసెల్లర్స్ అయితే కంపల్సరీ విజిట్ చేసేయండి. మంచి మంచి కలెక్షన్స్, న్యూ క్యాటలాగ్స్ అయితే ఉన్నాయి. అండ్ మీరు విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ కూడా ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. మీకు పిక్స్ కానీ వీడియో కాల్ కానీ ఎలా కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా సారీస్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది Sri Lakshmi sarees అండి. మా షాప్ వచ్చేసి Guntur మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన City Market. City market లో మూడో నెంబర్ షాపు, పద్నాలుగో నెంబర్ షాపు, రెండు షాపులు అండి. మనకి మూడో నెంబర్ షాప్ వచ్చేసి మనకి సిటీ మార్కెట్ లోనే వాసవి కాంప్లెక్స్ వైపు నుంచి వస్తుంటే second gate madam. Second gate లో మనకి స్టార్టింగ్ లోనే మూడో నెంబర్ షాప్ అండి. మనకి మూడో నెంబర్ షాపు ఎటువైపు అయితే ఉంటుందో అదే వైపు కొంచెం ముందుకి పద్నాలుగో నెంబర్ షాప్ అనేది ఉంటుంది. మనకి మూడో నెంబర్ షాప్ వచ్చేసి శారీస్ అండి. పద్నాలుగు వచ్చేసి రెడీమేడ్ ఐటమ్, టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, మనకి త్రీ పీస్ సెట్లు, టూ పీస్ సెట్లు, పటియాలా సెట్లు, అలా ఆల్ ఐటమ్స్ అనేవి ఉంటాయి మేడం. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శారీస్ కలెక్షన్ అండి. శారీస్ కలెక్షన్ లోనే ఈ రోజు మనం చూపించే ప్రతి ఐటమ్ కూడా అన్ని లేటెస్ట్ క్యాటలాగ్లు. ప్లస్ ఏంటంటే ప్రైస్ కూడా చూసుకుంటే రీసేలర్స్ కి ప్రత్యేకంగా ఇస్తున్న ప్రైజెస్ అండి. మనకి ఏంటంటే ఏదైనా సరే సెట్ వైజ్ అనేది తీసుకోవాలి మేడం. సెట్ లో ఒకటి రెండు అన్నది అసలు ఉండదండి. సెట్ వైజ్ తీసుకోండి. సెట్ వైజ్ తీసుకుంటే ఏంటంటే మనం ఇచ్చే ప్రైస్ బయట ఏ షాప్ తోనైనా కంపేర్ చేసి చూడండి, ఏ షాప్ లో కూడా మనం ఇచ్చే ప్రైస్ మాత్రం కన్ఫామ్ గా ఉండదు మేడం. ఫస్ట్ ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి మనకి బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి.
Okay
దాంట్లోనే మనకి డిజైన్ అనేది మొత్తం కూడా ఇలాగా డిజిటల్ డిజైన్ వచ్చేసి బోర్డర్ పార్ట్ లో మనకి ఇలా డిఫరెంట్ డిజైన్, అది గ్యాప్ బోర్డర్ స్టైల్లో అనేది వస్తుందండి.
okay
quality వచ్చేసి మనకి డబల్ జార్జెట్ వస్తుంది. డబల్ జార్జెట్ లోనే మనకి కలర్స్ చూసుకుంటే మొత్తం సెవెన్ కలర్స్ మేడం. సెవెన్ కూడా మంచి మెయిన్ కలర్స్ అనేవి వస్తాయి. మనకి ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి.
okay
Bottle green, navy blue, red colour, snuff colour, wine colour, peacock blue, pink, ఇలా కలర్ కాంబినేషన్స్ అనేవి సెవెన్ కలర్స్ వస్తాయి మేడం.
okay catalogue sarees అండి అన్నీ కూడా ఫుల్ వాషబుల్ అండ్ ఫ్యాబ్రిక్ wise చాలా బాగుంటాయి.
మనకి బ్లౌజ్ పళ్ళు కూడా చూసుకుంటే పళ్ళు అనేది ఇలాగా హెవీ డిజైన్ తో అనేది వస్తుందండి, సెల్ఫ్ కలర్ అయినా. బ్లౌజ్ మాత్రం మనకి ఇలాగా tie and dye design shaded type లో అనేది వస్తుంది. బుటీ మాత్రం చిన్న చిన్న బుటీస్ అనేవి వస్తాయి మేడం. మనకి బోర్డర్ లో ఎలా అయితే బుట్టాలు వస్తుందో అలా బుటీస్ తో మనకి బ్లౌజ్ అనేది ఇలాగా డబల్ షేడ్ లో అనేది వస్తుంది మేడం. ఇలాంటి ఐటమ్ వచ్చేసి మనకి బయట మార్కెట్ లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన Sri Lakshmi sarees లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే
ఏంటంటే మనకి సెట్ వైజ్ తీసుకోవాలి. సెట్ లో ఒకటి రెండు అనే ఆప్షన్ మాత్రం ఉండదండి. మాక్సిమం సెట్ వైజ్ తీసుకోవాలి. లేదు ఓ పదివేలకి పదిహేను వేలకి అలా తీసుకుంటాము అంటే రీసేలర్స్ ఎవరైనా సరే మనకి సెట్ లో సగం సగం సెట్ అయితే ఇస్తాం మేడం.
ఓకే
రీసెలర్స్కి అయితే మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ అండి. చూసారు కదా, మనకి ఇలా వాషబుల్ వెరైటీ, అలాగే బ్రాండెడ్ బాక్స్ ఐటమ్ వచ్చి మనకు ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి అవైలబిలిటీ ఉంటుంది. అలాగే మీకు జిఎస్టీ అవి కూడా అడిషనల్గా ఏమి యాడ్ అవ్వండి, మీకు చెప్పేదే ఫైనల్ ప్రైస్ ఉంటుందన్నమాట. ఇవి మీరు ఫైవ్ హండ్రెడ్ అలా కూడా సేల్ చేసుకున్నా మీకు మంచి ప్రాఫిట్ అయితే ఉంటుంది. మీరు షాప్కి విజిట్ చేయగలిగే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే విజిట్ చేసేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటెంలోనే మనకి ఏంటంటే చాలా డిఫరెంట్ ఐటమ్ మేడం. అది కూడా ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి.
ఓకే.
మనకి ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ అంటే మాక్సిమం రీసేలర్స్ అందరికీ తెలిసిందేనండి. క్వాలిటీ హెవీగా ఉంటుంది. డిజైన్స్ కూడా మనకి ఏమైనా డిఫరెంట్ డిజైన్స్ రావాలి అంటే ఫస్ట్ ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటెంలో అనేది వస్తుందండి. మనకి ఏంటంటే చూడడానికి ఫుల్ ఫ్యాన్సీ వేర్ లాగా ఉంటుంది, ప్లస్ ఫుల్ వాష్ఫుల్ ఐటమ్ అనేది వస్తుందండి. మనకి డిజైన్ చూసుకుంటే చూడండి, శారీ మొత్తం కూడా ఇలాగా ఫాయిల్ ప్రింటెడ్ స్టైల్లో అనేది వస్తుంది మేడం. మొత్తం కూడా మనకి ఏంటంటే ఇలాగా ఫ్లోరల్ డిజైన్ టైప్ లో మొత్తం కూడా మనకి మైకా డిజైన్ అండి. ఇది ఎంత వాష్ చేసినా గానీ మనకి వాష్ లో కూడా పోదు మేడం.
ఓకే.
బార్డర్కి వచ్చేసరికి ఇలాగా మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో డిజిటల్ డిజైన్ వస్తుంది. పైన మనకి ఇలాగా కడి బార్డర్, చిన్న బార్డర్ అనేది వస్తుంది మేడం.
ఓకే.
చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్ అండి. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే డబల్ జార్జెట్ వస్తుంది మేడం. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ కూడా చాలా స్మూత్ గా అనేది ఉంటుంది, చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది.
హెవీ క్వాలిటీ అండి.
మనకి పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే చూడండి, చక్కగా ఇలాగా హెవీ డిజైన్ తో పళ్ళు అనేది వస్తుంది. పళ్ళు కూడా పెద్ద పళ్ళు వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో చిన్న ఫ్లవర్ డిజైన్ తో అనేది చాలా డిఫరెంట్ గా మనకి బ్లౌజ్ అనేది కూడా వస్తుందండి.
ఓకే.
మనకి శారీ బార్డర్ అనేది మాత్రం చాలా హైలైట్ అవుతుంది. మనకి ఇంతకు ముందు అంతా జరీ బార్డర్స్ అలా వచ్చాయి మేడం, కానీ ఈ శారీస్ కి పర్టికులర్ గా మనకి చాలా డిఫరెంట్ గా అనేది వచ్చింది మేడం.
డిజైనర్ టైప్లో ఉందండి సారీ అయితే మీకు చాలా బాగుంటుంది.
అవునండి,
కట్టుకున్నా కూడా లుక్ చాలా స్టైలిష్ లుక్ వస్తుంది. అండ్ సారీ కూడా మీకు ఫుల్లీ లైట్ వెయిట్ అండ్ చాలా అంటే చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ వచ్చి.
మనకి క్వాలిటీ కూడా చాలా హెవీగా వస్తుంది. సిక్స్ థర్టీ కటింగ్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది. మనకి ప్రతి శారీకి కూడా ఇలా సింగిల్ క్యాట్లాగ్ అనేది ఉంటుంది మేడం.
ఓకే.
చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది. ప్రైస్ చూసుకుంటే నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే.
మనకి ఏంటంటే ఇలాంటి ఐటమ్ అనేది బయట ఇంత హెవీ ఫ్యాబ్రిక్ ఎక్కడా ఉండదు మేడం. కానీ ఈరోజు మనం రీసేలర్స్కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి రీసేలర్స్ కోసమని కాస్ట్ టు కాస్ట్ సేల్ అనేది ఇస్తున్నాం మేడం. మనకి డైరెక్ట్గా సూరత్ వెళ్తే ఏ ప్రైజెస్లోనైతే ఉంటుందో అదే ప్రైజెస్లో గుంటూరు మన శ్రీలక్ష్మి శారీస్లో ఈరోజు రీసేలర్స్కి అనేది ఇస్తున్నామండి. మనకి ఇది వచ్చేసి నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు. సెట్ వైస్ తీసుకోవాలి మేడం. సిక్స్ పీసెస్ వస్తాయి, సిక్స్ తీసుకోవాలి.
మీరు సిక్స్ హండ్రెడ్ సేల్ చేసినా కూడా ఈజీగా వెళ్ళిపోతుందండి, మంచి ప్రాఫిట్ ఉంటుంది. అలాగే మీరు డిజైన్స్ కూడా చూసారు కదా, మంచి డిఫరెంట్గా క్యాట్లాగ్ స్టైల్లో ఉన్నాయి. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటెంలోనే చాలా మనకి ఏంటంటే ఫ్యాబ్రిక్ అనేది హై ఫ్యాన్సీ అనేది వస్తుందండి. మనకి బార్డర్ కూడా చూసుకుంటే ఏంటంటే చక్కగా ఇలా కంచి పట్టు బార్డర్ అనేది వస్తుంది మేడం. మనకి ప్యూర్ పట్టు బార్డర్ అనేది వస్తుంది.
ఓకే.
మనకి శారీ క్వాలిటీ కూడా చూసుకుంటే హై ఫ్యాన్సీ వచ్చేసి డిజైన్ అనేది చూడండి, మనకి చాలా డిఫరెంట్గా అనేది వస్తుంది మేడం.
శారీ డిజైన్ మాత్రం చాలా బాగుంటది. మనకేంటంటే ఇలా ఫ్లోరల్ డిజైన్ టైప్ లో వచ్చేసి మనకి క్వాలిటీ కూడా చూడండి, శారీ అనేది మంచి షైనింగ్ అనేది వస్తుంది.
అవును.
మనకి షైనింగ్ బట్టే క్వాలిటీ కూడా అర్థమైపోయిద్దండి. అందులోనూ మనకి ఎఫ్ఓరియు బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. మనకి సిక్స్ థర్టీ కటింగ్ అనేది కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది మేడం.
ఓకే.
మనకి ఎఫ్ఓరియు బ్రాండెడ్ ఐటమ్ అంటేనే six thirty cutting, heavy quality. ఏదైనా కొత్త డిజైన్స్ కూడా మనకి ఫస్ట్ లాంచ్ అయ్యేది ఎఫ్ఓరియు బ్రాండెడ్ ఐటెంలోనేనండి.
ఓకే.
అలాంటి ఐటెంలో మనకి శారీకి పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి, పళ్ళు మొత్తం కూడా ఇలాగా పోచంపల్లి డిజైన్ మేడం. శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి పోచంపల్లి డిజైన్ అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి శారీకి బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ లో ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి అనేది మనకి శారీకి ఏ బార్డర్ అయితే పట్టు బార్డర్ ఉంటుందో అదే బార్డర్ అనేది వస్తుంది మేడం. మనకి కలర్స్ కూడా చూసుకుంటే ఏంటంటే మొత్తం ఎయిట్ కలర్స్ మేడం. మనకి పింక్ కలర్కి వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, బ్లూ కలర్కి వచ్చేసి రెడ్ కలరు, బాటిల్ గ్రీన్కి పింక్ కలరు, మనకి ఎల్లోకి వచ్చేసి bottle green colour combination, royal బ్లూకి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి, సంపంగి గ్రీన్కి వచ్చేసి పి పికాక్ బ్లూ అండి, గ్రీన్కి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషను, మనకి రామా గ్రీన్కి వచ్చేసి navy blue colour combination madam. మొత్తం ఎయిట్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. రీసెలర్స్ ఎవరన్నా ఒక టెన్ థౌజండ్ కొంటాము అనుకుంటే గనక నన్ను కాంటాక్ట్ చేయండి. ఇలా సెట్ వైజ్ కాకపోయినా సెట్లో ప్రతి సెట్లో ఒక ఫోర్ లేదా సిక్స్ వచ్చినాయి అనుకోండి, ఒక త్రీ అలా తీసుకుంటే మాత్రం కంపల్సరీ ఇస్తానండి. అది పదివేలు పైన బిల్లు చేయాలి అనుకున్న వాళ్ళకి, లేదా మ్యాక్సిమం ఇలా సెట్ వైజ్ అనేది తీసుకోవచ్చు మేడం. బయట మార్కెట్తో కంపేర్ చేసి చూస్తే మనం అన్నీ కూడా ఏంటంటే చాలా తక్కువ ప్రైస్లో అనేది ఇస్తున్నాం. అది కూడా బ్రాండెడ్ ఐటమ్. మనకి ఈ ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ ఇంత హెవీ క్వాలిటీతో వచ్చిన శారీస్ వచ్చేసి నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మేడం.
ఫోర్ ట్వంటీ నైన్ అండి.
అవునండి.
కట్టుకున్నా కూడా మంచి లుక్ ఉంటుంది. అండ్ బోర్డర్ చూడొచ్చండి, బోర్డరే హైలైట్ ఉంది. అండ్ బోర్డర్ కూడా మనకి రెగ్యులర్ జరీ కాదండి, విస్కస్ జరీ వస్తుంది. సాఫ్ట్ ఉంటుంది, అలాగే లైట్ వెయిట్ ఫీల్ కూడా ఉంటుంది.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి F four U branded item madam. F four U branded ఐటెంలోనే design అనేది మాత్రం చాలా డిఫరెంట్గా వస్తుంది. నేను ఫస్ట్ డిజైన్ అనేది చూపిస్తాను చూడండి. మనకి లాంగ్ లెంత్లో డిజైన్ చాలా డిఫరెంట్గా మనకి ఏంటంటే కలర్ కాంబినేషన్ కూడా షిబోరి స్టైల్లో టై అండ్ డై డిజైన్ అనేది వస్తుంది మేడం. కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే మనకి త్రీ కలర్ కాంబినేషన్ అనేది వస్తుందండి.
ఓకే.
మనకి బార్డర్ ఒక కలర్ వస్తుంది, శారీ బ్యాక్గ్రౌండ్ మొత్తం ఒక కలర్ వస్తుంది. ఇలాగ మనకి ఏంటంటే టై అండ్ డైతో ఫుల్ కాంట్రాస్ట్ కలర్ అనేది వస్తుంది మేడం. త్రీ కలర్ కాంబినేషన్. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే డబల్ జార్జెట్ అనేది వస్తుందండి. డబల్ జార్జెట్ వచ్చేసి మనకి శారీకి బార్డర్ అనేది ఇలాగ పెద్ద బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి మనకి బార్డర్ లో మనకి ఇలాగ బ్రాసో టైపే కాకుండా ఇలాగ విస్కస్ లైన్స్, అది కూడా మల్టిపుల్ కలర్స్ లో అనేది వస్తుంది మేడం. మనకి కలర్స్ చూసుకుంటే మొత్తం ఎనిమిది కలర్స్ వస్తాయండి. ఎనిమిది కలర్స్ కూడా మంచి హైలైట్ కలర్స్ అనేవి వస్తాయి. ఇది కూడా ప్రైస్ వచ్చేసి మనకి బయట మార్కెట్లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు madam.
Four twenty nine rupees అండి.
అవునండి, ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వస్తుందండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
మనకి శారీకి పళ్ళు బ్లౌజ్ అనేది ఎలా వచ్చేది నేను ఒకసారి క్యాటలాగ్ లో చూపిస్తాను చూడండి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, యూనిక్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ మీరు చూడొచ్చు.
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ టైప్ లోనే అనేది వస్తుంది. మనకి బార్డర్ కూడా చూసుకుంటే చక్కగా చాలా పెద్ద బార్డర్ అనేది వస్తుంది మేడం. మనకి శారీలో ఏదైతే హైలైట్ కలర్ ఉంటుందో అదే హైలైట్ కలర్ తో ఇలాగ మనకి కాంట్రాస్ట్ కలర్ మనకి బ్లౌజ్ అనేది వస్తుందండి. కట్ అవునండి, మనకి కటింగ్ కూడా చూసుకుంటే సిక్స్ థర్టీ కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది.
ఏదైతే డార్క్ కలర్ ఉందో ఆ కలర్ బ్లౌజ్.
అది కూడా ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ అండి. బయట మార్కెట్లో ఎక్కడా కూడా ఈ ప్రైస్ లో అనేది ఉండదు. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసి చూడండి, మనం ఇచ్చే ప్రైజెస్ లో మనం ఇచ్చే క్వాలిటీ మాత్రం డెఫినెట్ గా ఉండదు మేడం. ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్ నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలండి.
ఈ సారీస్ మీరు మినిమం ఫైవ్ ఫిఫ్టీ సేల్ చేసినా కూడా ఈజీగా వెళ్ళిపోతాయండి. చక్కగా మీకు మంచి బ్రాండ్ ఐటమ్ వస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి హెవీ క్వాలిటీతో జిమ్మిచూ శారీస్ మేడం.
ఓకే
జిమ్మిచూ శారీస్లోనే మనకంతా కూడా ఏంటంటే సిల్వర్ వీవింగ్తో అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్లో శారీ వచ్చేసి మనకి లైట్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి శారీ ఏ కలరో దానికి ఫుల్ కాంట్రాస్ట్ కలర్లో డార్క్ కలర్ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది మేడం. మనకి క్వాలిటీ చూసుకుంటే చూడండి, శారీ క్వాలిటీ అనేది ఒరిజినల్ జిమ్మిచూ అనేది వస్తుందండి. అలాగే శారీ మొత్తం కూడా మనకి ఇలాగా కట్ బార్డర్ వస్తుంది. అదేంటంటే మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది మేడం. కొన్ని శారీస్కి ఏంటంటే కొన్ని చోట్ల పళ్ళు పాటుకు అనేది రాదు పైన, మనకి ఇది అలా కాదు మేడం, పళ్ళు పాటు వస్తుంది. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్గా కట్ బార్డర్ ప్లస్ సీక్వెన్స్ వరకు, థ్రెడ్ వర్క్, ఇలాగ మనకి డార్క్ కలర్ కాంబినేషన్తో థ్రెడ్ వర్క్ అనేది వస్తుందండి. మనకి బార్డర్లో ఏ థ్రెడ్ వర్క్ అయితే ఉంటుందో అదే థ్రెడ్ వర్క్ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అది కూడా మల్టిపుల్ కలర్స్తో అనేది వస్తుంది. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే పట్టు ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చేసి పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి బ్లౌజ్ మొత్తం కూడా ఇలా చిన్న చిన్న బుటీస్తో చాలా హైలైట్ అనేది అవుతుందండి. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే చూడండి, light purple colour, light green colour, మనకి ఆనియన్ పింక్ లోనే లైట్ కలర్ వస్తుందండి. Rama green colour, orange colour, ఇలా గ్రే కలరు. మనకి ఏంటంటే చాలా లైట్ కలర్ కాంబినేషన్ కి డార్క్ కలర్ బ్లౌజ్ వర్క్ తో అనేది వస్తుంది మేడం. ఈ ఇంత హెవీ క్వాలిటీ కూడా మనకి మార్కెట్ లో చాలా ప్రైజెస్ తో అనేది అమ్ముతున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు madam.
Six hundred and twenty nine rupees అండి. అండ్ పళ్ళు కూడా చూస్తున్నారు కదా, రన్నింగ్ పళ్ళు వస్తుంది. అన్నీ కూడా ఈరోజు ఆ వీడియోలో branded collection and new catalogues అయితే షేర్ చేస్తున్నాం.
మనకి పళ్ళు పాటుకు వచ్చేసేసరికి మేడం రన్నింగ్ పళ్ళు వస్తుంది. కానీ పళ్ళుకి టజిల్స్ అనేవి మాత్రం చాలా డిఫరెంట్ గా హెవీగా మనకి గంట పళ్ళు గంట టజిల్స్ లాగా అనేది చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. కలర్స్ కూడా చూసుకుంటే మంచి క్లాసీ కలర్స్. రీసేలర్స్ ఎవరైనా సరే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి తీసుకెళ్లి సేల్ చేసుకోవాలి అన్నా కానీ ఈజీ ప్రాఫిట్ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ ప్రాఫిట్ పెట్టుకొని ఈజీగా సేల్ చేసుకోవచ్చు మేడం. మనకి బయట మార్కెట్లో కూడా ఎక్కడా కూడా ఈ ప్రైస్లో అనేది పర్టికులర్గా లేదు. మనకి పళ్ళుకి టజిల్స్ కూడా ఇంట్లో హెవీగా వస్తాయి మేడం. ఈ విధంగా అనేది పళ్ళుకి టజిల్స్ అనేవి వస్తాయి.
ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు జిమ్మిచూ శారీస్ ప్లస్ బ్లౌజ్ వర్క్ తో అనేది వస్తుందండి.
మీరు ఇవే శారీస్ ఇన్స్టాలో చూసినట్లయితే ట్వెల్వ్ హండ్రెడ్, థర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయండి. జిమ్మిచ్చు అసలు ఎంత ట్రెండ్ ఉందంటే మీ అందరికీ తెలుసు కదా. సూపర్ డూపర్గా ఉంటున్నాయి ఈ కలెక్షన్ అయితే, ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ వీటిలో ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయండి.
చాలా వెరైటీస్ ఉంటాయండి. ఎవరైనా రీసేలర్స్ కి కొంచెం బల్క్ గా కావాలి అనుకుంటే నేను వీడియో కాల్లోనైనా చూపిస్తాను మేడం. మనకేంటంటే వీడియోలో అన్ని కలెక్షన్ అంతా చూపించాలంటే లెంత్ అయిపోతుంది, అందుకని చెప్పేసి నేను శాంపిల్ కి కొన్ని డిజైన్సే చూపిస్తున్నాను. ఎవరికన్నా బల్క్ ఐటమ్ కావాలి, సెట్ వైస్ తీసుకుంటామన్న వాళ్ళు కంపల్సరీ మన నెంబర్కి అనేది కాంటాక్ట్ చేయండి. నేను మంచి మంచి ఐటమ్, లేటెస్ట్ ఐటమ్ అనేది చూపిస్తాను మేడం. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి జిమ్మిచూ శారీస్ మేడం. జిమ్మిచూ శారీస్ లోనే మనకి ఒరిజినల్ జిమ్మిచూ వచ్చేసి మొత్తం స్టోన్ వర్క్ ప్లస్ మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే హెవీ వర్క్ అండి. హెవీ వర్క్ మనకి హెవీ వర్క్ లోనే మనకి హ్యాండ్స్ కూడా చూడండి, చక్కగా పెద్ద హ్యాండ్స్ అనేది వస్తుంది. అలాగే కట్ వర్క్ అనేది వస్తుంది మేడం. మనకి శారీకి చూసుకుంటే మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసి మంచి షైనింగ్ తో శారీ ఒరిజినల్ జిమ్మిచూ వచ్చేసి ఇలాగ మనకి లేస్ వర్క్, లేస్ వర్క్ కూడా ఇలాగ టెంపుల్ లేస్ టైప్ లో అనేది వస్తుంది మేడం. కలర్స్ కూడా చూసుకుంటే మంచి క్లాసీ కలర్స్ అండి. మనకి army green, yellow colour, purple colour, onion pink, sky blue, grey colour, ఇలా సిక్స్ కలర్స్ సిక్స్ కలర్స్ కూడా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది మేడం. ప్రైస్ కూడా చూసుకుంటే మనకి బయట మార్కెట్లో ఎక్కడా కూడా ఈ ప్రైస్ లో అనేది పర్టికులర్ గా ఉండదండి. మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి కాస్ట్ టు కాస్ట్ సేల్ అనేది ఇస్తున్నాం మేడం. మనకేంటంటే ఇవన్నీ శారీస్ కూడా చాలా ప్రైజెస్ లో అనేది అమ్ముతారు. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Six hundred and ninety nine rupees అండి. అండ్ బ్లౌజ్ కూడా చూస్తున్నారు కదా, మనకి సేమ్ జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ మీదే హ్యాండ్స్కి ఎల్బో స్లీవ్స్ కట్ వర్క్ ఇస్తారు. అండ్ క్యాటలాగ్ ఫోటో కూడా చూడొచ్చండి, మీకు ఎగ్జాక్ట్లీ ఫోటోలో లాగానే బ్లౌజ్ వచ్చేస్తుంది.
మనకి బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి మేడం, చాలా హెవీ వర్క్ వస్తుంది. మనకి హ్యాండ్స్ కూడా ఏంటంటే చక్కగా ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి అయినా సరే కుట్టించుకోవచ్చు అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి Lakshmi branded item madam. Lakshmi branded item లోనే మనకి డిజైన్ అనేది చూసుకుంటే చాలా డిఫరెంట్ గా మొత్తం శారీ మొత్తం కూడా ఏంటంటే మనకి ఇలాగ డిజిటల్ డిజైన్, డబల్ డిజైన్ అనేది వస్తుందండి. శారీ వచ్చేసి మనకి హెవీ జార్జెట్ ప్లస్ ఏంటంటే శారీ మొత్తం కూడా చూసారు కదా, మనకి ఇలాగా విస్కస్ సాటిన్ లైన్స్ అనేవి వస్తాయండి. చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ గా ఉంటది. డిజైన్ కూడా చూసుకుంటే మొత్తం కూడా మనకి ఏంటంటే డిజిటల్ డిజైన్ అనేది వస్తుందండి. డిజిటల్ డిజైన్ వచ్చేసి మనకి శారీ మీద అక్కడక్కడ చూసుకుంటే ఇలాగ ఫ్లవర్ బంచెస్, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అనేవి వస్తాయండి. చాలా డిఫరెంట్ ఐటమ్. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా హెవీగా అనేది వస్తుంది మేడం. ఇవి కలర్స్ వచ్చేసి మొత్తం కూడా ఏంటంటే మనకి మొత్తం పేస్టల్ కలర్స్ అనేవి వస్తాయండి. ఇంగ్లీష్ కలర్స్ అనేవి వస్తాయి మనకి. గ్రీను, ఇలా స్నఫ్ కలర్ లో ఇలా డిఫరెంట్ కలర్స్ అనేవి వస్తాయి మేడం. మొత్తం సెవెన్ కలర్స్. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే శారీలోనే రన్నింగ్ పళ్ళు టైప్ లో అనేది వస్తుంది. కాకపోతే కొంచెం డిఫరెంట్ గా పెద్ద డిజైన్ అనేది వస్తుందండి. బ్లౌజ్ చూసుకుంటే ఫుల్ షిబోరితో ప్లెయిన్ గా షిబోరి స్టైల్లో అనేది బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది ప్రైస్ వచ్చేసి మనకి బయట మార్కెట్ లో అమ్మే దానికన్నా కూడా ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కోసం అని చెప్పేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకి అనేది ఇస్తున్నాం మేడం.
నైన్.
అవునండి. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue item madam. Catalogue item లోనే మనకి బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. రిమ్జిమ్ సిల్క్ మేడం. మనకి క్లాత్ వచ్చేసి చాలా హెవీగా అనేది వస్తుంది. డిజైన్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి శారీ మొత్తం కూడా ఇలాగా విస్కస్ లైన్స్ వచ్చేసి అక్కడక్కడ ఇలా లీఫీ డిజైన్ అనేది వస్తుంది మేడం. శారీకి ఏంటంటే ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి బార్డర్ అనేది ఇలాగా మిడిల్ రేంజ్ లో అనేది వస్తుంది. మనకి బార్డర్ మీద కూడా విస్కస్ లైన్స్ అనేవి హెవీగా వస్తాయి మేడం. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుందండి. అలాగే మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే మేడం చాలా డిఫరెంట్ గా చిన్న చిన్న డిజైన్ తో అనేది మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా అనేది వస్తుందండి. మనకి పళ్ళు వచ్చేసి రన్నింగ్ పళ్ళు అయినా కొంచెం హెవీ డిజైన్ వస్తుంది మేడం. మనకి ఇది కటింగ్ కూడా చూసుకుంటే సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది. బాలాజీ బ్రాండెడ్ ఐటమ్. ఈ రోజు మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం. ఇలా సెట్ వైజ్ అనేది తీసుకోవాలండి. లేదా మేము ఒక పదివేలు కొంటాం లేదా ఓ పదివేలు పైన కొంటాం అన్న వాళ్ళకి ఏదైనా సెట్ లో ఫోర్ ఫోర్ అయినా ఇస్తాం మేడం. అలా ప్రతి సెట్ లో ఒక ఫోర్ ఫోర్ తీసుకున్నా గానీ మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్ అనేది ఇస్తాం మేడం.
మీకు చక్కగా ఆఫ్ సెట్ అయినా సరే హోల్సేల్ ప్రైస్కి వస్తుందండి. అండ్ శారీస్ కూడా చూస్తున్నారు కదా, మంచి బ్రాండెడ్ కలెక్షన్ చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. అలాగే క్యాటలాగ్ ఫోటో కూడా చూడొచ్చు. మీరు కట్టుకుంటే మాత్రం శారీ ఎగ్జాక్ట్గా అదే లుక్ ఉంటుందండి. అండ్ కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఎవరు మిస్ అవ్వద్దండి. మీకు ఏదైనా శారీస్ కనుక నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే శారీ కూడా చూడండి, మీకు చక్కగా షిమ్మర్ డిజైన్తో అయితే వచ్చేస్తుంది.
వచ్చేసి మనకి చాలా different item S three company item అనేది వస్తుంది మేడం. మనకి ఇవి వచ్చేసి త్రీ పీస్ సెట్ లాగా అనేది వస్తుందండి. మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగ జెరీ లైన్స్, క్వాలిటీ వచ్చేసి మనకి లేజర్ క్వాలిటీ అనేది వస్తుంది మేడం. పళ్ళుకు చూసుకుంటే టజిల్స్ సెల్ఫ్ కలర్ అయినా చాలా హెవీగా సాటిన్ టజిల్స్ అనేవి వస్తాయండి. మనకి బ్లౌజ్ చూసుకుంటే సేమ్ కలరే వస్తుంది మేడం. కాకపోతే మొత్తం కూడా మనకి గోల్డ్ జరీ ప్లస్ ఏంటంటే ఇలాగ మనకి విస్కస్ సీక్వెన్స్ వర్క్ అనేది హెవీగా వస్తుంది. ప్లస్ కట్ బార్డర్ అనేది వస్తుంది మేడం. మనకి బ్లౌజ్ మొత్తం కూడా ఇలాగ గోల్డ్ జరీతో చిన్న చిన్న బుటీస్ అనేవి వస్తాయి మేడం. అలాగే మనకి బెల్ట్ అండి. బెల్ట్ కూడా ఏంటంటే చాలా పెద్దది, హెవీ వర్క్ తో అనేది బెల్ట్ వస్తుంది మేడం. ఇవి కలర్స్ వచ్చేసి మొత్తం కూడా మనకి మంచి డార్క్ కలర్స్ వస్తాయండి. Navy blue colour combination, maroon colour combination, మనకి గ్రీన్ లోనే మెంతి గ్రీన్ లోనే చాలా డార్క్ గ్రీన్ కలర్ అండి. కనకాంబరం colour, Rama green, wine colour, six colours మంచి డార్క్ కలర్స్ వస్తాయి మేడం. మనకి శారీ అవుట్ఫిట్ కూడా చూడండి, చాలా ఏంటంటే హెవీగా మంచి క్లాసీ లుక్ తో ఫుల్ పార్టీ వేర్ లాగా అనేది వస్తుంది. కానీ ఫుల్ వాషబుల్ ఐటమ్ మేడం. మనకి చూడడానికి ఫ్యాన్సీ వేర్ లాగా ఉంటది, కానీ వాషబుల్ ఐటమ్ అనేది వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలండి.
ఎస్ త్రీ వాషబుల్ శారీస్లో మంచి బ్రాండ్ అండి. అండ్ మీకు వీడియోలో షేర్ చేసే డిజైన్సే కాదు, ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. మీకు శాంపిల్స్ కోసం కొన్ని డిజైన్స్ మాత్రమే షేర్ చేస్తున్నాము. మీరు డైరెక్ట్ విజిట్ చేసినా, లేదు అంటే విజిట్ చేయలేని వాళ్ళకి పిక్స్ కానీ వీడియో కాల్ కానీ ప్రొవైడ్ చేస్తారండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఇప్పుడు మంచి లేటెస్ట్ రన్నింగ్ ఐటమ్ మేడం. మనకి ఇది కూడా ఏంటంటే బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ అనేది వస్తుందండి. బ్లౌజ్ వర్క్ వచ్చేసి శారీ మొత్తం కూడా ఇలాగా మనకి మైకా డిజైన్ అండి. ఇదంతా ఫాయిల్ ప్రింట్ కాదు, మైకా డిజైన్. మనకి మైకా డిజైన్ ఏంటంటే శారీకి రెండు వైపులా ఒకేలాగా అనేది ఉంటుంది. అందువల్ల మనకి ఎన్ని వాషులు చేసినా గానీ ఎన్ని వాషుల తర్వాత అయినా డిజైన్ అనేది చెక్కు చెదరదు మేడం. క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ జార్జెట్ వస్తుంది. బ్లౌజ్ కి వచ్చేసి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో పట్టు పట్టు బ్లౌజ్ అనేది వచ్చేసి మొత్తం కూడా మనకి కాపర్ థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది మేడం. చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది. ఇప్పుడు మనకి ఇన్స్టాగ్రామ్ లో కానీ ఫేస్బుక్ లో మంచి హల్చల్ చేస్తున్న డిజైన్ అండి.
Trending item.
మనకి చాలా బయట చాలా ప్రైజెస్ లో అనేది అమ్ముతున్నారు. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు madam.
Four hundred and twenty nine rupees only అండి. ఇన్స్టాలో మీరు చూడొచ్చు ఎంత ట్రెండింగ్ ఉందంటే అంత ట్రెండింగ్ ఉంది. ఓకే, ఇలా వస్తుంది బ్లౌజ్.
మనకి శారీకి బ్లౌజ్ కానీ శారీ మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చక్కగా మంచి క్రాస్ డిజైన్ తో చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్ అని చెప్పుకోవచ్చు మేడం. రీసేలర్స్ కూడా ఏంటంటే ఇలాంటి ఐటమ్ మనం ఈరోజు చూపించాం కదా, ప్రతి ఐటమ్ కూడా చూడండి మార్కెట్ లో ఎక్కడ దొరకని ఐటమ్, ప్లస్ మనం ఇచ్చిన ప్రైజెస్ లో ఎవ్వరు ఇవ్వలేని ప్రైజెస్ అనేది ఇస్తున్నాము. అది కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని ఇస్తున్నాం మేడం. రీసేలర్స్ ఏంటంటే easy profit one fifty two hundred అలా పెట్టుకొని ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి. మనకి ఫుల్ గ్యారంటీ చెప్పుకొని సేల్ చేసుకోవచ్చు. అందులోనూ ఏంటంటే రీసేలర్స్ ఎవరన్నా ఇళ్ళ దగ్గరికి తీసుకెళ్ళినా వేరే వాళ్ళతో మన ఐటమ్ అనేది అస్సలు కలవదు. లేటెస్ట్ ఐటమ్, కొత్త ఐటమ్, హెవీ క్వాలిటీతో తక్కువ ప్రైజెస్ లో అనేది ఇస్తున్నాం మేడం. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి జిమ్మిచూ శారీస్ మేడం. జిమ్మిచూ శారీస్ లోనే మనకి ఒరిజినల్ క్వాలిటీ అనేది వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే మొత్తం ఫుల్ స్టోన్ వచ్చేసి మనకి బార్డర్ కి చూడండి చక్కగా మంచి లేస్, అది కూడా కట్ వర్క్ తో వర్క్ లేస్ అనేది వస్తుందండి. మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే చాలా స్మూత్ గా అనేది ఉంటుంది మేడం. మనకి జిమ్మిచూలోనే ఒరిజినల్ క్వాలిటీ కాబట్టి చాలా స్మూత్ ఉంటుంది. ప్లస్ షైనింగ్ కూడా హెవీ షైనింగ్ అనేది వస్తుందండి. ఇవి కలర్స్ చూసుకుంటే సిక్స్ కలర్స్ మనకి ఏంటంటే పేస్టల్ కలర్స్ అనేవి వస్తాయి మేడం. మనకి army green, baby pink, Rama green, మనకి onion pink colour, yellow colour, grey colour, ఇలా సిక్స్ కలర్స్ వస్తాయండి. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ స్టోన్ లాగా వచ్చేసి హ్యాండ్స్ కి అనేది మనకి శారీకి కట్ బోర్డర్ ఏదైతే వస్తుందో అలా కట్ బోర్డర్ మనకి చిన్న లేస్ కాకుండా మీడియం రేంజ్ లో అనేది లేస్ అనేది వస్తుందండి కట్ బోర్డర్.
హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చేస్తుంది.
అవునండి. మనకి ఇది ప్రైస్ చూసుకుంటే మనకి మార్కెట్ కన్నా కూడా ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో చాలా తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నామండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం. మనకి ఏంటంటే సెట్ వైస్ తీసుకోవాలండి, సింగిల్స్ అయితే అస్సలు ఉండవు మేడం. సింగిల్స్ ఎవరన్నా కావాలి అనుకుంటే షాప్కి రండి. షాప్కి వస్తే ఏంటంటే మనం వీడియోలో పెట్టిన ప్రైస్ మీద ఒక ఫార్టీ రూపీస్ ఎక్స్ట్రా అనేది ఉంటుంది. షాప్కి వచ్చిన వాళ్ళకి సింగిల్స్ అయినా ఇస్తాము. లేదు సెట్ వైస్ తీసుకుంటాము అనుకుంటే మాత్రం మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్కి అనేది ఇస్తాము. లేదా ఒక పదివేలు పదిహేను వేలకి అలా కొంటాం మేడం, మేము సెట్లు వైస్ తీసుకోలేము అన్న వాళ్ళకి ఏంటంటే ఏ సెట్ లోనైనా సగం సెట్ మేడం. ఇప్పుడు సిక్స్ వచ్చినాయి అనుకోండి, ఒక త్రీ కలర్స్, ఎయిట్ వస్తే ఒక ఫోర్ కలర్స్, మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్ అనేది ఇస్తాము.
అలా అని ఒకే సెట్ లో ఒక త్రీ తీసుకుంటామంటే కాదండి, అన్ని సెట్లలో కూడా ఒక త్రీ ఫోర్ అలా తీసుకుంటే మాత్రం కంపల్సరీగా మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్ అనేది ఇస్తామండి. మనకి జిమ్మి చూ శారీస్ లోనే ఒరిజినల్ క్వాలిటీ ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే రీసేలర్స్ ఇంటి దగ్గర మంచి ప్రాఫిట్ తో త్వరగా ఫాస్ట్ మూవింగ్ అనేది ఉంటుంది మేడం. ఈ శారీస్ కి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
ఓకే, కలెక్షన్ అయితే చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ప్రైజెస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ఉన్నాయండి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం కంపల్సరీ విజిట్ చేసేయండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కలెక్షన్స్ కోసం అయితే షాప్కి డెఫినెట్గా విజిట్ చేసేయండి. Thank you so much for watching.